bhadrachalam అడ్డా వాళ్ళకి, ఆటో వాళ్ళందరికీ కలిపి మన టౌన్ ఎస్ఐ స్వప్న గారు, మరియు రామకృష్ణ ఎస్ఐ గారు, మరియు నేను, మన మురళి గారు, జిన్నా గారు ఆధ్వర్యంలో యాంటీ డ్రగ్స్ మీద అవగాహన కల్పించడం జరిగింది. అంతా డ్రగ్స్ ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని తెలియజేయడం జరిగింది. వాళ్ళకి ఫ్యామిలీ గురించి కానీ అన్నిటిగా చెప్పడం జరిగింది. వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మనకి చెప్తే దక్షత ఫౌండేషన్ వాళ్ళ రిహాబిలిటేషన్ సెంటర్ ఉన్నది, దాంట్లో వచ్చేసి రిహాబిలిటేషన్ చేపించేసి వాళ్ళు మంచిగా వాళ్ళ జీవితాలు మంచిగా అయ్యే విధంగా మనకి ఇంటిమేషన్ ఇస్తే చేయగలుగుతాము. అదేవిధంగా మైనర్ డ్రైవింగ్ కానీ, మళ్ళీ రవాణా, గంజాయి రవాణా కానీ వాటికి ఏమైనా సహకరించొద్దని తెలియజేయటం అనేది.
మన bhadrachalam యొక్క భద్రాద్రి సీతారాముల వారి దగ్గరలో ఉండే సీతారామ ఆటో యూనియన్ వాళ్ళు నిర్వహించిన యాంటీ డ్రగ్ కార్యక్రమంలో మన పోలీస్ స్టేషన్ తరపు నుండి నేను, మేడం గారు, స్వప్న మేడం గారు, ప్లస్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ మన తిరుపతి సారు, మన ఏఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారంగా వచ్చి మేము అటెండ్ అవ్వడం జరిగింది. మేము ఆటో డ్రైవర్ యూనియన్ వాళ్ళందరికీ కూడా ఈ డ్రగ్స్, యాంటీ డ్రగ్స్కి సంబంధించిన కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చి వాళ్ళ జీవితాలని, వాళ్ళు చేసే కష్టానికి వచ్చే అతి తక్కువ అమౌంట్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, వాళ్ళు జీవితంలో ఈ డ్రగ్స్కి బారి పడకుండా డ్రగ్స్ వల్ల కలిగే నష్టాలు, వాళ్ళు వచ్చే పరిణామాలు, వాటిని అడిక్షన్ అయితే వచ్చిన రిహాబిలిటేషన్ సెంటర్స్లో ఉన్నాయి, వాటి గురించి కూడా మేము చాలా వరకు అవగాహన ఇవ్వడం జరిగింది. ప్లస్ ఇంకోటి మన ట్రాఫిక్ ఎస్ఐ గారు కూడా ఈ ట్రాఫిక్ సంబంధించిన అవేర్నెస్ కూడా ఇందులో చెప్పడం జరిగింది. చాలా వరకు మనకి ఈ ఆటో డ్రైవర్స్ వాళ్ళు చేస్తున్న ట్రాఫిక్ ట్రాన్స్పోర్టేషన్లో కూడా ఎటువంటి గంజాయికి సంబంధించి కానీ లేదంటే నార్కో డ్రగ్స్ సంబంధించి ఎటువంటి మత్తు పదార్థాలు కూడా ట్రాన్స్పోర్టేషన్ చేయకోకుండా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఈ యూనియన్కి సంబంధించిన వాళ్ళు చాలా వరకు స్వచ్ఛంద సేవా సంస్థలతో కావచ్చు, మన Mother Teresa trust, blood trust union వాళ్ళ మురళీ గారితో ప్లస్ జిందా గారితో కూడా స్వచ్ఛంద సంస్థలతో కూడా కలిసి వీళ్ళు పనిచేస్తూ ఇక మంచి మంచి సేవా కార్యక్రమాల్లో కూడా పార్టిసిపేషన్ చేస్తున్నందువల్ల చాలా ట్రస్టులు కూడా యూనియన్ అడ్డా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళని కూడా మేమంతా మా స్టేషన్ పరిధి నుండి, మన సబ్ డివిజన్ పరిధి నుండి అప్రిషియేషన్ చేస్తున్నాం. ఎందుకంటే మంచి మంచి కార్యక్రమాల్లో కూడా చేస్తూ మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తూ మాకు సపోర్ట్గా వాళ్ళు ఆటో డ్రైవర్స్ మాకు కూడా సపోర్ట్ చేస్తూ వాళ్ళు మంచిగా సత్ప్రవర్తనతో ఉంటారని కూడా మేము ఆశిస్తూ వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగిందండి.
ఇవాళ ఎస్పీ రోహిత్ రాజ్ సార్ ఉత్తర్వుల మేరకు మేము ఇక్కడ bhadrachalam టెంపుల్ దగ్గర శ్రీ సీతారామ ఆటో యూనియన్ వాళ్ళ సహకారంతో ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఎక్కువగా మేము యాంటీ డ్రగ్ అవేర్నెస్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. అయితే ముఖ్యమైనది ఏంటి అని అంటే, ఇప్పుడు భద్రాచలం చుట్టుపక్కల ఏరియాలో ఉన్న యూత్ ఎవరైతే ఉన్నారో ఈవినింగ్ టైమ్స్లో ఎక్కువ ఎక్కువ గుంపులుగా ఫామ్ అవుతున్నారు. అది తగ్గించుకోవడం మంచిది. దానివల్ల ఎవరు క్రైమ్ కోసం ఇన్వాల్వ్ అయ్యి వస్తున్నారు, ఎవరు జెన్యున్ పర్సన్స్ అనేది పోలీస్ వాళ్ళం మేము తేల్చుకోవడం అనేది కష్టం అవుతుంది. కాబట్టి అసాంఘిక చర్యలు ఏమైనా జరుగుతున్నాయనే ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఏదైనా ఉంటే మాకు కనుక ఇవ్వగలిగితే మేము దాన్ని కంట్రోల్ చేయడానికి మాకు మెజర్స్ తీసుకుంటాము. అండ్ ఇంకొకటి, కొత్తగా కిట్స్ అనేవి వచ్చాయి. నార్కోటిక్ డ్రగ్స్ గురించి టెస్టింగ్ కిట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి మా దగ్గర. ఎవరైనా అనుమానాస్పదంగా ఉండి డ్రగ్స్కి, గాంజాకి అలవాటు పడి ఉన్నారు అని అంటే వాళ్ళని టెస్టింగ్ కిట్స్తో టెస్ట్ చేసి వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి భద్రాచలంలో ఉన్న ఎవరైతే ప్రజలు ఎవరైతే ఉన్నారో మీ చుట్టుపక్కల ఎవరైనా అడిక్ట్ అయి ఉన్నారు అనే అనుమానం మీకు ఏదైనా ఉంటే కనుక మాకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. దగ్గరలోనే మనకి సిఆర్పిఎఫ్ క్యాంప్ పక్కన దక్షిత ఫౌండేషన్ అని చెప్పేసి ఒకటి రిహాబిలిటేషన్ సెంటర్ ఉంది. వాళ్ళని రిహాబిలిటేషన్ సెంటర్కి పంపిద్దాం. మన సొసైటీని మనం కాపాడుకుందాం. Thank you.
Mother Teresa charitable trust, అదేవిధంగా భద్రాచలం పోలీస్ శాఖ, భద్రాచలం రామాలయం అడ్డ శ్రీ సీతారామ ఆటో అసోసియేషన్ షాజ్ బ్లడ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో యాంటీ డ్రగ్స్ పైన అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అవగాహన కార్యక్రమంలో డిపార్ట్మెంట్ నుంచి ఎస్ఐ స్వప్న మేడం గారు, తిరుపతి సారు, అదేవిధంగా రామకృష్ణ సారు పాల్గొని ఆటో డ్రైవర్స్ అందరికీ ఈ గంజాయి అక్రమ రవాణా, అక్రమ అమ్మకం పైన అవగాహన కల్పించడం జరిగింది. సమాజంలో ప్రతి ఒక్కరు కూడా సామాజిక బాధ్యతగా అసాంఘిక కార్యకలాపాలపైన పోరాడాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. అలాగే గంజాయి నిర్మూలించడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని చెప్పే సంకల్పంతో ఈ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కూడా బాధ్యతాయుతంగా నడవాలని, అదేవిధంగా భద్రాచల పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ గంజాయి అక్రమ రవాణా, అక్రమ అమ్మకాలపైన పోలీస్ శాఖకు సమాచారం ఇచ్చి దాన్ని నిర్మూలించడానికి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా యువత, విద్యార్థులందరూ కూడా ఇటువంటి గంజాయి, సిగరెట్, మందు, ఆల్కహాల్ వాటికి బానిసలు కాకుండా ఉండి బంగారు భవిష్యత్తుని నిర్మించుకోవాలని చెప్పి అందరికి కూడా తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ అసాంఘిక కార్యకలాపాలకు దూరంగా ఉండి డ్రగ్స్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ తెలియజేయడం జరిగింది.
Shri Sitarama auto associations Ramalayam auto union ఆధ్వర్యంలో మేము ప్రతి నెల పెట్టుకునే మీటింగ్లో భాగంలో యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ కార్యక్రమం ప్రోగ్రాం మురళీ గారు, స్వచ్ఛంద సంస్థలో జిందా గారు, భద్రాచలం ఏఎస్పీ గారు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు సిఐ గారు, లేడీ ఎస్ఐ మేడం గారు, ట్రాఫిక్ ఎస్ఐ గారు, టౌన్ ఎస్ఐ రామకృష్ణ గారు, పోలీసు వారి సిబ్బంది కూడా ఈ అవేర్నెస్ మా ఆటో యూనియన్ మేము పెట్టినటువంటి కార్యక్రమంలో పాల్గొని డ్రగ్స్కు దూరంగా ఉండాలి, గంజాయికి దూరంగా ఉండాలి. ఆటో డ్రైవర్లు ఎక్కడ ఈ ఛత్తీస్గఢ్, ఒరిస్సా నుంచి వచ్చే ఈ ప్రాంతాల్లో భద్రాచలం మీదుగా వెళ్ళాలి కాబట్టి ఆటోల్లో ఎవరైనా అనుమానాస్పదంగా గంజాయి కానీ అయితే డ్రగ్స్ కానీ ఏదైనా మాదక ద్రవ్యాలు స్మగ్లింగ్ జరిగితే ముందుగా తెలిసేది ఆటో డ్రైవర్లకే కానీ, కాబట్టి ఇందులో భాగంగా మా రామాలయం ఆటో యూనియన్ తరపు నుంచి కూడా ఎటువంటి మాదక ద్రవ్యాల విషయంలో, డ్రగ్స్, యాంటీ డ్రగ్స్ విషయంలో కూడా దూరంగా ఉంచాలనే ఒక మంచి ఉద్దేశంతో డ్రైవర్లకు అవగాహన కల్పించడానికి ఈ మంచి కార్యక్రమాన్ని ఈరోజు మేము తలపెట్టాం. ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థల దగ్గర నుంచి పోలీసు వారి సిబ్బంది దగ్గర నుంచి అందరూ పాల్గొని మీడియా మిత్రులు మా అందరికీ సహాయ సహకారాలు అందించి ఇంత మంచి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మేము చెప్పేది భద్రాచలంలో ఒకటే, రామాలయం ఆటో యూనియన్ దేశ విదేశాల నుంచి, రాష్ట్ర నలుమూల నుంచి దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచల పట్టణానికి భక్తులు వస్తుంటారు. ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడా కూడా గంజాయి అనే కానీ మద్యం అనే కానీ అవి తాగి ఇబ్బందులకు ఈ భక్తులను కానీ ప్రయాణికులను కానీ భద్రాచలంలో ఉన్నటువంటి ప్రజలను కానీ భయభ్రాంతులకు ఏమీ గురి చేయకుండా ఇటువంటి డ్రగ్స్కి దూరంగా ఉంచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని, యాంటీ డ్రగ్స్ కార్యక్రమాన్ని రామాలయం ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు చేయడం జరిగింది. దీనికి సహకరించిన మా రామాలయం ఆటో యూనియన్ డ్రైవర్లకు, ఓనర్లకు, పోలీసు వారికి, అలానే మీడియా మిత్రులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై శ్రీరామ్.
ఎలక్షన్ జరిగిన తర్వాత మొదటిసారి ఇక్కడ రావడం జరిగింది. ఫోన్లో నేను టచ్లో ఉన్న సీనన్నతో ముందుగా ఆ ఎలక్షన్లో గెలుపొందిన సీనన్నకి శుభాకాంక్షలు అన్న. ఈరోజు ఇక్కడ విచ్చేసిన మన అధికారులు, మన మేడం స్వప్న మేడం కానివ్వండి, తిరుపతి సార్ కానివ్వండి, రామకృష్ణ సార్ కానివ్వండి, వారి విలువైన సమయాన్ని మన కోసం వెచ్చించి మన అద్భుతమైన మెసేజ్ని వాళ్ళ ద్వారా వింటే మనం ఎంతో కొంత మనలో చైతన్యం వస్తుందన్న ఉద్దేశంతో ఆ మేడం గారు అంత బిజీ షెడ్యూల్లో ఉన్నారు సార్, చాలా బిజీగా ఉన్నారు వాస్తవంగా. అంత బిజీలో కూడా మన కోసం మనల్ని మోటివేట్ చేయడానికి, మన ఇన్స్పిరేషన్ చేయడానికి వాళ్ళ యొక్క సందేశం మనకు అది తోడ్పడుతుంది. ఇప్పుడు ఏదైతే మనం ఈ ప్రోగ్రాం పెడుతున్నామో, డ్రగ్ అనే ప్రోగ్రామ్ ఉందో, ప్రతిదీ కూడా బీడీ దగ్గర నుంచి, తంబాకు దగ్గర నుంచి, మందు దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఎడిట్ అయ్యి అది మన వ్యసనాలకి దారితీసి మన ఆరోగ్యాన్ని దెబ్బతీసి మన అనారోగ్యపరిచి మన కుటుంబాన్ని నష్టపరిచి మనని వీధిని పెట్టి సర్వస్వం కోల్పోయే విధంగా ఈ మందు, డ్రగ్, గంజా ఇలాంటివన్నీ కూడా మనకి అది దోవ చూపుతుంది. దాన్ని వ్యతిరేకిస్తూ, దాన్ని బహిరంగిస్తూ మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఈరోజు మనం ఈ అధికారులతో ఇక్కడ ఈ మీటింగ్ పెట్టడం జరిగింది.